పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలోని స్థానిక ఇరవై నాలుగో వార్డు బాలయ్య నగర్ నందు బేతేలు ప్రార్థనా మందిరంలో యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ వారి సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. మరియు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, బేతేలు చర్చి కమిటీ వారు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా మనం ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేద్దాం. అందరు తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన.
గారు, మల్లెల అశోక్, గాబ్రియేల్, శివారెడ్డి గారు, మనోహర్ యాదవ్ గారు, మారూరు శివారెడ్డి గారు, ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఇచ్చేసిన పాస్టర్స్ అందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా Merry Christmas and happy Christmas and wish you all happy new year. నూతన సంవత్సర శుభాకాంక్ష. చాలా సంతోషం ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకి నన్ను ఆహ్వానించడం.
అజరా గారు
అదేవిధంగా మీరు అందరూ కూడా క్రిస్మస్ అంటే క్రీస్తు అంటే అభిషక్తుడు, మాస్ అంటే ప్రేయర్, అభిషక్తుడికి ప్రార్థనే క్రిస్మస్ యొక్క పూర్ణ అర్థం.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
సో క్రిస్మస్ని మీరు ఎంతో గొప్పగా, ప్రపంచంలోనే ఎంతో గొప్పగా జరుపుకుంటున్న పండగ క్రిస్మస్. సో యేసుక్రీస్తు బోధించిన బోధనలు ప్రేమ, దయ, క్షమాగుణం, ఈ మూడు కూడా ప్రపంచ మానవాళిలో ప్రతి ఒక్కరికి అవసరం. సో ప్రస్తుతం పరిస్థితుల్లో ఇంకా అవసరం ప్రతి ఒక్కరికి ప్రేమించాలి. గతంలో నెపోలియన్ బోనాపార్టే అని ఒక పెద్ద రాజు ఉండేవాడు. ఆయన ప్రపంచ దేశాలన్నీ కూడా జయించి గొప్ప యోధుడిగా పేరు ప్రఖ్యాతులు పంచుకొని అన్ని రాజ్యాలు జయించిన తర్వాత ఆయన ఒక మాట అంటాడు, నేను రక్తంతో ఇన్ని రాజ్యాలను జయించాను, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, నేను కూడా బలహీనుడైన తర్వాత నా దగ్గర నుంచి కూడా రాజ్యాలు ఎవరో ఒకరికి వెళ్లాల్సిందే, నా మీద కూడా యుద్ధం చేసి ఎవరో ఒకరు నన్ను చంపిన తర్వాత కూడా ఈ రాజ్యాలని తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తారు. కాబట్టి రాజ్యాలు శాశ్వతం కాదు, కానీ యేసు ప్రభు నిర్మించిన రాజ్యం మాత్రం శాశ్వతం. ఎందుకంటే అది ప్రేమ అనే పునాదుల మీద నిర్మించబడ్డది కాబట్టి అది శాశ్వతంగా ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పాడు. ఆయన చెప్పింది ఎప్పుడో పద్దెనిమిది వందల ఎయిటీన్త్ సెంచరీలో. సో అలాంటి గొప్ప మేధావులు మరి యేసు ప్రభు గురించి చెప్పడం జరిగింది. ఆయన నిర్మించిన ఈ ప్రేమ మీద, ప్రేమ అనే పునాదుల మీద నిర్మించిన సామ్రాజ్యం ఎల్లప్పటికీ ఎప్పటికీ శాశ్వతం అనేది కాబట్టి కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు ఇవన్నీ ఎన్నున్నా సరే ప్రేమ ఎప్పుడు కూడా గెలుస్తుంది అని దీని అర్థం. ప్రేమ ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నీ ప్రేమించు, ప్రేమను పంచు, నీ తోటి వాళ్ళని నీతో తీసుకొని సహాయం చేయి, క్షమించు. నేను క్షమించే వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే క్షమించే గుణం మనకు ఉండాలి అని చెప్పి ఆయన చెప్పిన బోధనలు ఎప్పటికీ శాశ్వతం. అలానే యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళతోటి ఈ యొక్క అనుబంధం దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉంది. మొట్టమొదట వైఎస్ విజయమ్మ గారు గుంటూరు నిరాహార దీక్షకు వచ్చినప్పుడు మన నర్సరావుపేట నుంచి పాస్టర్స్ అందరినీ బస్సులో తీసుకువెళ్ళి ప్రత్యేక ప్రార్థనలు ఆమె ఆమె ముందు చేయించి ఆమెకు ఆశీస్సులు ఇప్పించే కార్యక్రమం చేయడం జరిగింది. అలా పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా సెమీ క్రిస్మస్ జరుపుకోవటం, వాళ్ళకి ఏదైనా మన చేతనైన సహాయం చేయటం, వాళ్ళ ప్రత్యేక అనుబంధంగా ఉండటం జరుగుతూ ఉంది. అలానే వాళ్ళకి అప్పుడు నాకు తెలిసి అబ్రహం పాస్టర్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అప్పుడు వాళ్ళు అడిగిన ఇళ్ల పట్టాలు నూట ఎనిమిది సార్ రాయన్ గారు ఆ రోజు నూట ఎనిమిది పేర్లు పెట్టారు అబ్రహం గారు. అబ్రహం గారు పెట్టిన నూట ఎనిమిది పేర్లో మనం ఇళ్ల పట్టాలు దాదాపు తొంభై మందికి ఫస్ట్ ఫేజ్లో ఇవ్వడం జరిగింది. మరొక ఎనిమిది మందికి ఇప్పుడు రెడీ చేసాం, తొంభై ఎనిమిది మందికి ఇచ్చాం. ఇంకా కొంతమంది యాడ్ అయ్యారు, తర్వాత కొంతమంది యాడ్ అయ్యారు, గ్రామాల్లో కొంతమంది మీరందరూ వచ్చారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏమో గ్రామాల్లో ఉంది. వాళ్ళకి ఇళ్ల పట్టా ఎక్కడ ఇవ్వాలంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని కంప్యూటర్ Software యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళు ఎక్కడైనా గ్రామాల్లో ఉన్నట్టయితే అక్కడే ఇవ్వడానికి తప్పకుండా మన వంతు కృషి చేసి ప్రయత్నం. గ్రామాల్లో ఉన్న వాళ్ళు పట్టణాలు ఇవ్వడం అనేది అది గవర్నమెంట్ దగ్గర యాక్సెప్టెన్స్ లేదు, అది సమస్య ఒకటి. రెండోది ఏంటంటే కొంతమంది హౌస్ ట్యాక్స్ కడుతూ ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు తక్కువే వాళ్ళు, ఐదు నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వాళ్ళకి మనం చేయగలం. సో ఆ విధంగా వీలైనంత ప్రయత్నం తప్పకుండా చేద్దాం. ఇంకా ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా మిస్ చేయకుండా మా వంతు కృషి తప్పకుండా చేస్తాం. అట్లానే ఇంకా బిల్డింగ్ గురించి అడిగారు, సైట్ గురించి. అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. కలెక్టర్ గారు కొంత సమయం కావాలని కోరడం జరిగింది. ప్రాబబ్లీ ఆయన ఆయనతో డిస్కస్ చేసి మనం ఎక్కడైనా స్థలం ఇప్పించడానికి మా వంతు కృషి తప్పకుండా చేస్తాం.
లోకమంతటా వెలుగు ప్రకాశించెను యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను.
లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. ఆకాశము నందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, ఆకాశము నందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకరక్షకుడు యేసు పుట్టి లోకమంతటా. దేవుడు మన ఎమ్మెల్యే గారిని దీవించి చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, వందనాలు తండ్రి, కుమార, ఆస్తులు దీవించు. ఇదిగోనాయన, మా యొక్క క్రిస్మస్ సంతోష సమాధానం వారికి, వారి కుటుంబములకు.